ప్రేక్షకులకు నమస్సుమాంజలి. మనం ఇప్పుడు అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. అక్టోబర్ మాస ఫలితాల్లో 12 రాశుల్లో తదుపరి రాశి ధనుసు రాశి. ఈ రాశ్యాధిపతి గురువు. ఈ రాశి ఇప్పుడు గ్రహాల ఈ ధనుసు రాశిలో ఏమేమి నక్షత్రాలు ఉంటాయి అంటే మూల 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1 పాదం ఉంటాయన్నమాట. గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయి అని అంటే ధనుసు రాశిని లగ్నంగా తీసుకుంటే మూడో ఇంట్లో రాహు ఉన్నాడు. అంటే కుంభంలో రాహువు, మీనంలో శని, మిథునంలో గురువు, సింహంలో శుక్రుడు కేతువు, కన్యలో బుధుడు రవి ఉన్నారు. అంటే గురువు మిథునం నుండి ధనుసు రాశిని తన రాశిని తను ఏడో దృష్టితో చూస్తున్నారనమాట. ఇక గ్రహాలు మార్పు ఎట్లా ఉంటుంది అంటే 3వ తారీఖున అక్టోబర్ 3వ తారీఖున బుధుడు కన్య నుంచి తులకొస్తాడు. అక్టోబరు 10వ తారీఖున శుక్రుడు సింహం నుంచి కన్యకొస్తారు. అక్టోబర్ 18వ తారీఖున రవి కన్య నుంచి తులలోకి వస్తారు. ఇది గ్రహాల చలనం ఈ నెలలో. ఇక సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి. మ్యాక్సిమం అన్ని అవతారాలు అయిపోయి అక్టోబర్ 1, 2 తారీఖులు మహిషాసురమర్దిని, రాజరాజేశ్వరి అవతారాలు మాత్రమే ఉన్నాయి. ఈ రెండు కూడా విశేషమైన అవతారాలు. అంటే దసరా మనం అక్టోబర్లో వచ్చిందని చెప్పుకోవచ్చు. అట్లాగే ఇంక ముఖ్యమైన పండుగ ఏంటంటే 19వ తారీఖున ధనత్రయోదశి, అక్టోబర్ 19న ధనత్రయోదశి, అదే రోజు నరక చతుర్దశి అవ్వింది. 20వ తారీఖున దీపావళి. దీపావళి పిల్లలు పెద్దలు కూడా చాలా విశేషంగా జరుపుకుంటారు. ఇక ఈ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అన్నట్టుంటే ఆదాయం పెరుగుతుంది. ఆదాయానికి వీళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు. మీకు ఏ రకంగా బిజినెస్ చేసినా, ఏ రకమైన వృత్తి చేసినా, ఏ ఉద్యోగం చేసినా అందరికీ కూడా ఈ మాసంలో మంచి ఆదాయం వచ్చేటటువంటి సూచనలు కనబడుతున్నాయి. ఇంకా మీకు ఇంట్లోకి కావాల్సినటువంటి అన్ని వసతులు అంటే ఇంట్లోకి ఏవైతే కొనాలని అనుకుంటున్నారో అవన్నీ కూడా మీరు అన్ని సౌకర్యాలు అంటే ఫ్యాన్లు, సోఫాలు, ఇట్లా ఏమి కొనాలని అనుకుంటున్నారో అట్లాంటి అన్ని రకమైన సౌకర్యాలు, అన్ని వసతులు కూడా మీరు మీ ఇంటికి చేసుకోగలిగేటటువంటి మంచి అవకాశం ఈ మాసంలో ఉంది మీకు. ఇంకా కుటుంబ సభ్యుల మీద మీరు చాలా ప్రేమగా ఉంటారు. వాళ్ళకి వాళ్ళ అవసరాలన్నీ కూడా మీరు బాగా తీరుస్తూ ఉంటారు. వాళ్ళు ఏం కావాలన్నా కూడా మీరు అందిస్తూ ఉంటారు.
అందువల్ల మీకు కొంచెం చిక్కులు వస్తాయి, కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల ఆనందం, సంతోషం కూడా మీరు చూడగలుగుతారనమాట. మీ భార్యా పిల్లలతో మీరు చాలా సంతోషంగా ఈ మాసం గడుపుతారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఈ మాసం మీరు జరుపుతారనమాట. మీకు విందు భోజనం చేసేటటువంటి అవకాశం ఈ మాసంలో ఉంది. క్షీరాన్న భోజనం ఈ మాసంలో మీరు చేయగలుగుతారు. ఇంకా వస్త్రలాభ ప్రాప్తి, వస్త్రాలు కొంటారు, కొత్త వస్త్రాలు మీరు కొనుక్కోగలుగుతారు. అయితే మీరు ఏదైనా విషయం మీద ఒకసారి విజ్ఞుల సలహా తీసుకుని ఏదైనా ఒక పని చేయాలని అనుకున్నప్పుడు, లేదా ఎవరైనా ఒక సలహా మిమ్మల్ని అడిగినప్పుడు మీరు మీకంటే పెద్దవాళ్ళది, మీకంటే కొంచెం తెలివితేటలు అధికంగా ఉన్న వాళ్ళవి సలహా తీసుకుని మీరు పాటించడం చాలా అవసరం. మీకు ఏ పని మొదలుపెట్టినా కూడా విజయం అనేటటువంటిది ఈ మాసంలో మీకు దొరుకుతుందన్నమాట. అందుకని మీరు ఏ పని చేయాలనుకున్నా కూడా జాగ్రత్తగా చేసుకోవచ్చు. ఇంకా కోర్టు వ్యవహారాలు ఎవరికైతే పెండింగ్గా ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోతాయి, ఓకే అవుతాయి అన్నమాట. ఇంకా మీరు విలువైన వస్తువులు, ఆభరణాలు, వస్త్రాలు ఇవన్నీ కొంటారు ఈ మాసంలోనూ. అట్లాగే మీకున్న నగలు అన్నీ కూడా ధరించడం కూడా ఈ మాసంలో మీకు అవకాశం వస్తుంది అన్నమాట. ఇంకా వెండి బంగారాలు బాగా కొనే అవకాశం ఈ మాసంలో కనబడుతుంది. ధనలాభం బాగా ఉంటుంది. అందువల్ల మీరు అన్ని వస్తువులు కొనుక్కోగలగడం, ఇంటికి కావాల్సిన వసతులు సమకూర్చుకోగలగడం జరుగుతుంది. అక్టోబరు 1, 2 తారీఖుల్లో అమ్మవారిని విశేషంగా పూజించడము, అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడము, అలాగే దీపావళికి అమ్మవారి దర్శనం చేసుకోవడం చాలా మంచిది. గురువుకి దైవ కార్యానికి సంబంధించినటువంటి పనులు చేసిన, దైవ కార్యాలకి మనం డొనేషన్లు చేసినా చాలా సంతోషించి మిమ్మల్ని బాగా చూస్తారు. అందువల్ల మీరు ఆ ప్రయత్నాలు చేయండి, గురువు కృపని పొందండి. ఏమీ లేదని చెప్పొచ్చు. ఈ రాశి వారికి ధనం దొరుకుతుంది. ధనంలో ఇబ్బందులు ఏమి ఉండవు, ధనలాభం బాగానే ఉంటుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. కాకపోతే మీకు ఇంట్లో గొడవలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. మీరు ఎవరికి వివాహ ప్రయత్నాలు ఎవరైతే వివాహం కావాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ మాసంలో వివాహం కుదరడము, లేదంటే వివాహం అన్నీ మ్యాచ్ సెటిల్ అయిపోయిన వాళ్ళకి పెళ్ళిళ్ళు జరగడము ఈ మాసంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. మీకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోర్టు సమస్యలన్నీ కూడా ఇప్పుడు పూర్తయిపోయే అవకాశం వచ్చింది అంటే, లేదా పూర్తిగా ఇంకా ఒక కొలిక్కి వచ్చేస్తుంది అనమాట. దానివల్ల ఇబ్బందులు తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా మీకు కొత్త నగలు కొంటారు. ఏ విషయమైనా కూడా వాయిదాలు వేయొద్దు. రేపు చేద్దాము ఆపు చేద్దామని అనుకోకుండా ఎప్పటి పని అప్పుడు పూర్తి చేయడం అనేటువంటిది ఈ మాసంలో మీరు చేయడం చాలా అవసరం. ఇంకా కొన్ని అశుభవార్తలు కూడా వినే అవకాశం మీ రాశి వారికి ఉంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీ అన్నదమ్ములతో మీకు గొడవలు వచ్చే అవకాశం ఉంది కనుక మీరు ఒకవేళ గొడవ జరిగే పరిస్థితి ఉంటే అక్కడికి ఆగిపోవడం, మాట్లాడకుండా ఉండి మౌనం వహించడమో చేయడం మంచిది. ఎందుకంటే మాటకు మాట పెరిగితే గొడవలు పెద్ద అవుతాయి. అన్నదమ్ములతో విరోధం అన్నది ఎవరికి హర్షించనటువంటి విషయం కాదు, హర్షించేటటువంటి విషయం కాదు. అందువల్ల మీరు జాగ్రత్తగా ఉండండి. అన్నదమ్ములతో గొడవలు పడద్దు. ఇంకా ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి సస్పెన్షన్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. అందుకని మీరు జాగ్రత్తగా 1కి 2 సార్లు ఆలోచించి మీ ఆఫీస్లో మీ వర్క్ని చేయండి. దాని ఒకవేళ తప్పు జరిగితే సస్పెన్షన్ జరిగేటటువంటి అవకాశాలు, ఆఫీస్లో కొంచెం ఉద్యోగంలో ఒత్తిడి జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక మీరు ఆఫీస్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఇంట్లో భార్యతోటి గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి భార్యాభర్తలు ఇద్దరికి. అందువల్ల భార్యాభర్తలు ఇద్దరు కూడా కూర్చుని మాట్లాడుకోవడము, గొడవ పెద్దది కాకుండా చూసుకోవడము చేయాలి. లేదంటే ఇద్దరికి మానసిక అశాంతి, దానివల్ల కుటుంబంలో సమస్యలు, చిక్కులు ఉంటాయి. ఇంకా గుప్తరోగం అటువంటి సంబంధాలు ఉన్నాయి. గుప్తరోగం వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. చెడు అలవాట్లు ఎవరికి ఉంటాయో వాళ్ళకి, అందువల్ల కొంచెం జాగ్రత్త వహించండి. స్త్రీల మూలంగా వచ్చేటువంటి అపనిందలు, అవమానాలు కూడా ఈ రాశి వారికి గోచరిస్తున్నాయి. అలాగే అకారణంగా విరోధాలు, మీరు గొడవ పడకపోయినా ఎదుటివాడు వచ్చి మీతో గొడవ పడే అవకాశాలు ఉన్నాయి. అప్పులు కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది. మీరు ఈ మాసంలో ఉన్న 1, 2 తారీఖుల్లో ఉన్న అమ్మవారిని, మహిషాసురమర్దిని రాజరాజేశ్వర అవతారంలో ఉన్న అమ్మవారిని దర్శించడము, అమ్మవారికి విలువైన కానుకలు సమర్పించుకోవడము, అమ్మవారి పూజ చేసుకోవడము చాలా మంచిది. అలాగే దీపావళి రోజున అమ్మవారిని పూజించడము, లక్ష్మీదేవిని అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడము. అలాగే వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు కనుక సుబ్రహ్మణ్యేశ్వరునికి సంబంధించినటువంటి పూజలు చేయడము ఈ రాశి వారికి చెప్పేటటువంటి. కుంభరాశి వారికి అధిపతి శని భగవానుడు కనుక శనికి సంబంధించినటువంటి పూజలు, అంటే ఎలాగూ ఈ నెల 22 నుంచి కార్తీక మాసం వస్తుంది కనుక విశేషంగా శని భగవానుడి ఈ కుంభరాశి, మకర రాశి వారు ఎవరికైతే ఏలినాటి శని ఉందో, అంటే మేషరాశి వారు, మీనరాశి వారు, వీళ్ళందరూ కూడా శని భగవానుడికి, మహాశివుడికి అభిషేకాలు చేయడము ఈ కార్తీక మాసం అంతా చాలా విశేషమైనటువంటి పరిహారం.